అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో PIE పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత విద్యలో సమాన అవకాశాలు, కమిటీలు, సూచనలు, దీనికి సంబంధించి చూసినట్లయితే సార్జెంట్ నివేదిక పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో ఈ సార్జెంట్ నివేదికను రూపొందించడం జరిగింది. ఇది ప్రాథమిక స్థాయిలో సూచించిన సూచనలు ఏంటి అని చూసినట్లయితే ఉచిత విద్య అందించాలి, ఉచిత పాఠ్యపుస్తకాలు సరఫరా చేయాలి, ఉపకార వేతనాలు అందించాలి, మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయాలి, వైద్య సదుపాయాన్ని అందించాలని చెప్పి పంతొమ్మిది నలభై నాలుగులోనే సార్జెంట్ నివేదిక ఈ ప్రాథమిక స్థాయిలో పిల్లలకు ఈ కార్యక్రమాలు, ఈ సదుపాయాలన్నీ కూడా కల్పించాలి అని చెప్పి పేర్కోవడం జరిగింది. తర్వాత కొఠారి కమిషన్ పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఆరు ఈ మధ్యకాలంలో ఈ కొఠారి కమిషన్ పనిచేయడం జరిగింది. ఈ కమిషన్ సమగ్రమైన నివేదికను సమర్పించింది. విద్యలో సమాన అవకాశాల కొరకు సమగ్రమైన నివేదికను సమర్పించిన కమిషన్ ఏది అంటే కొఠారి కమిషన్. విద్యా లక్ష్యాలలో ముఖ్య లక్ష్యం ఏంటి అంటే సమాన అవకాశాలు కల్పించడం. ఇది విద్యా లక్ష్యాలలోనే ముఖ్యమైన లక్ష్యం. అంతేకాకుండా అత్యంత ప్రధాన సూచన ఏంటి అని చూసినట్లయితే దేశమంతటా కూడా ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ ఏర్పాటు చేయాలి అని చెప్పి కొఠారి కమిషన్ సూచించింది. భారతదేశం మొత్తము దేశమంతటా ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పి కొఠారి కమిషన్ సూచించడం జరిగింది. ఈ కమిటీ సూచనలు ఏంటి అని చూసినట్లయితే ఉచిత విద్య అందించాలి అని, పాఠ్యపుస్తకాలు ఉచితంగా అందించాలి అని, ట్యూషన్ ఫీజు రద్దు చేయాలి అని, పుస్తక నిధులు ఏర్పాటు చేయాలి అని, ప్రతిభావంతులకు ఉపకార వేతనాలు ఇవ్వాలి అని, స్టడీ సెంటర్లు ఏర్పాటు చేయాలి అని చెప్పి కోటారి కమిషన్ విద్యలో సమాన అవకాశాలకు భాగంగా చెప్పడం జరిగింది. ఈ కోటారి కమిషను ఏమని పేర్కొంది అంటే ఉచిత విద్య అందరికీ అందించాలి, పాఠ్యపుస్తకాలు ఉచితంగా ఇవ్వాలి, ట్యూషన్ ఫీ రద్దు చేయాలి, పుస్తక నిధులు ఏర్పాటు చేయాలి, ప్రతిభావంతులకు స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వాలి, స్టడీ సెంటర్లు ఏర్పాటు చేయాలని పేర్కోవడం జరిగింది. అదేవిధంగా జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు చూసినట్లయితే నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయాలి అని చెప్పి పంతొమ్మిది ఎనభై ఆరులో జాతీయ విద్యా విధానం పేర్కొంది. ఎక్కడ ఏర్పాటు చేయాలి అంటే గ్రామ ప్రాంతాలలో ఎవరైతే ప్రతిభావంతులైన విద్యార్థులు ఉంటారో వారి కొరకు నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయాలి అని చెప్పి పంతొమ్మిది ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం పేర్కోవడం జరిగింది. అదేవిధంగా ఓబీబీ ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అంటాం, ఓబీబీ బ్లాక్ బోర్డ్ పథకం ఇదెందుకు అంటే పాఠశాలల్లో కనీస వసతులన్నీ ఏర్పాటు చేయడానికి ఉద్దేశించిన పథకం ఇది, బ్లాక్ బోర్డ్ పథకం అనేది. ఏ ప్రాంతంలో అయితే పాఠశాలలు ఉండవో ఆ ప్రాంతాలలో ఏకోపాధ్యాయ పాఠశాలలు స్థాపించాలి అని జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు పేర్కొంది. అంతేకాకుండా గ్రామీణ విశ్వవిద్యాలయాలు స్థాపించాలి అని, పాఠశాలల్లో ఎలక్ట్రానిక్ మీడియా ఏర్పాటు చేయాలి అని కూడా ఈ యొక్క విద్యా విధానం పేర్కొంది. తర్వాత స్త్రీ విద్యా కమిటీలు. వేదకాలంలో స్త్రీ విద్యావేత్తలు ఎవరు అని చూసినట్లయితే గార్గి, మైత్రి. అంటే వేదకాలంలో పురుషులతో పాటు సమాన విద్యా అవకాశాలు స్త్రీలు కూడా పొందారు అని మనకు తెలుస్తుంది. వేదకాలంలో గార్గి, మైత్రి అనేవారు స్త్రీ విద్యావేత్తలు. ఇక్కడ ఇస్లాంలో స్త్రీ విద్యకు పూర్తిగా ఆదరణ కొరవడింది. బాలికల విద్య గురించి ఎవరు కృషి చేశారు? బాలికల విద్య గురించి ఎవరు కృషి చేశారు చూస్తే క్రైస్తవ మిషనరీలు, హిందూ సంస్కర్తలు, సంఘ సంస్కర్తలు వీరందరూ కూడా బాలికల విద్యకై కృషి చేయడం జరిగింది. వుడ్స్ తాకీదు స్త్రీ విద్యను ప్రభుత్వమే ప్రత్యక్షంగా ప్రోత్సహించాలి అని సూచించింది. వుడ్స్ తాకీదు ఏమని పేర్కొంది అంటే స్త్రీ విద్యను ప్రభుత్వమే ప్రత్యక్షంగా ప్రోత్సహించాలి అని సూచించింది. అదేవిధంగా హంటర్ కమిషన్ పద్దెనిమిది ఎనభై రెండవ సంవత్సరంలో ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదేమని పేర్కొంది? బాలికల పాఠశాలల పర్యవేక్షణకు, బాలికల యొక్క పాఠశాల పర్యవేక్షణకు మహిళా పర్యవేక్షకులను నియమించాలి అని హంటర్ కమిషన్ సూచించింది. హార్టాక్ కమిటీ పంతొమ్మిది ఇరవై తొమ్మిది హార్టాక్ కమిటీ బాలికలలో వృధా స్తబ్దత తగ్గించడానికి, వృధా స్తబ్దత తగ్గించడానికి బాలికలకు సెకండరీ స్థాయిలో ప్రత్యేక విద్యా ప్రణాళిక ఉండాలి అని హార్టగ్ కమిటీ పేర్కొంది. వృధా స్తబ్దత తగ్గించడానికి సెకండరీ స్థాయిలో ప్రత్యేక విద్యా ప్రణాళిక ఉండాలి అని హార్టగ్ కమిటీ పేర్కొంది. అంతేకాకుండా బాలికలకు ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసి బాలికల విద్య మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి అని కూడా హార్టగ్ కమిటీ సూచించింది. తర్వాత బాలికల కోసం జ్యోతిబా పూలే పాఠశాలలు. బాలికల కోసం పర్టికులర్గా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో జ్యోతిబా పూలే బాలికల కోసం ప్రత్యేక పాఠశాలలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సావిత్రిబాయి పూలే, ఈమె ఎవరు అంటే జ్యోతిబా పూలే యొక్క భార్య. ఈమె ఈ పాఠశాలల్లో ఉపాధ్యాయునిగా పనిచేయడం జరిగింది. ఈమె జ్యోతిబా పూలే యొక్క భార్య. తరువాత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ పద్దెనిమిది యాభై ఐదు యాభై ఎనిమిది మధ్యలో పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఎనిమిది మధ్యకాలంలో యాభై బాలికా పాఠశాలలు ప్రారంభానికి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కారకుడయ్యాడు. అదేవిధంగా బ్రహ్మ సమాజం, పార్సీ సమాజం పద్దెనిమిది ఎనభై రెండు తర్వాత పద్దెనిమిది వందల ఎనభై రెండు తర్వాత స్త్రీ విద్యా వ్యాప్తికై ఈ యొక్క బ్రహ్మ సమాజము, పార్సీ సమాజము కూడా కృషి చేయడం జరిగింది. రాజా రామ్మోహన్ రాయ్ స్త్రీ విద్యకై కృషి చేశాడు. పంతొమ్మిది నలభై ఆరు నలభై ఏడు నాటికి ఈ పైన ఎవరినైతే పేర్కొన్నామో వీరందరూ కలిసి స్థాపించిన పాఠశాలలు ఎన్ని అని చూస్తే ఇరవై మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది. పైన పేర్కొన్న వారందరూ కలిసి దేశవ్యాప్తంగా స్థాపించిన పాఠశాలలు ఇరవై మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది పాఠశాలలను స్థాపించడం జరిగింది. ఇందులో నలభై లక్షల మంది విద్యార్థులు ఎలిమెంటరీ స్థాయిలో నమోదయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు కాలంలో నలభై లక్షల మంది ఎలిమెంటరీ స్థాయిలో నమోదవడం జరిగింది. ఇక్కడ రాజ్యాంగంలో బాలికలకు సంబంధించి పదిహేనులో మూడో ప్రకటన ఏమని తెలియజేస్తుంది? స్త్రీలకు సంబంధించి ప్రత్యేక చర్యలు చేపట్టే అధికారం ప్రభుత్వానికి ఇచ్చింది. స్త్రీలకు సంబంధించి ప్రత్యేక చర్యలు చేపట్టే అధికారము ప్రభుత్వానికి ఇచ్చింది. అదేవిధంగా పదిహేనవ ప్రకటనలో ఒకటే ఇదేమని తెలియజేస్తుంది అంటే లింగ వివక్షతను రాజ్యం ప్రదర్శించరాదు అని పేర్కోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశ్వవిద్యాలయాలలో స్త్రీలకు రిజర్వేషన్ కల్పించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశ్వవిద్యాలయాలలో స్త్రీలకు రిజర్వేషన్లు కల్పించింది. డెబ్బై నాలుగు డెబ్బై ఎనిమిది రాజ్యాంగ సవరణలు చూసినట్లయితే ఈ డెబ్బై నాలుగు డెబ్బై ఎనిమిది రాజ్యాంగ సవరణల ద్వారా స్త్రీలకు పంచాయతీరాజ్ సంస్థలలో పంచాయతీరాజ్ సంస్థలలో ముప్పై మూడు పాయింట్ మూడు సున్నా శాతం సీట్లు కేటాయించడం జరిగింది డెబ్బై నాలుగు డెబ్బై ఎనిమిది రాజ్యాంగ సవరణ ద్వారా.
ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలన్నీ కూడా డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.